అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అవతార్ మూవీ మూడో సీక్వెల్ టైటిల్ మొన్నే వచ్చింది. ఫైర్ అండ్ యాషెస్ అని ఫిల్మ్ టీమ్ పోస్టర్ రిలీజ్ చేస్తే సోషల్ మీడియాలో భారీ స్పందన వచ్చింది. అంతవరకు ఓకే, కానీ సడన్ గా సూపర్ స్టార్ మహేష్ బాబు పేరు అవతార్ 3తో కనెక్ట్ అవడం నిజంగా షాకింగ్ న్యూసే. ట్రిపుల్ ఆర్ ఆస్కార్ రేసులో ఉన్నప్పుడు రాజమౌళిని హాల్లో కలిసే జేమ్స్ కెమెరూన్ తెగ పొగిడేశారు. కలిసి సినిమా తీద్దాం, హాలీవుడ్ వచ్చేయి అన్నాడు. అంతవరకు బానే ఉంది. కానీ తనతో ఏర్పడ్డ స్నేహాన్ని రాజమౌళి సాలిడ్ గా వాడుకోబోతున్నాడా? అవతార్ 3తో సడన్ గా మహేష్ బాబు పేరుకి కనెక్ట్ అయ్యే కార్యక్రమాలు జరుగుతున్నాయా? ఆగస్టు 9న ఈ విషయాన్ని అఫీషియల్ గా రాజమౌళి అనౌన్స్ చేయబోతున్నాడా? అయినా అవతార్తో మహేష్ బాబు కనెక్షన్ ఏంటి అంటే అసలు లింకే కుదరట్లేదు. అయినా అలా ఎలా రాజమౌళి వెళ్లి జేమ్స్ కెమెరూన్ ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు? అక్కడే ట్విస్ట్ ఉంది. దాని గురించి డీటెయిల్డ్ గా తెలుసుకుందాం.
హాలీవుడ్ అవతార్ మూడో సీక్వెల్ రాబోతుంది. Avatar 3 complete fire and ashes కాన్సెప్ట్తో రాబోతుంది. అంటే మూడో సీక్వెల్ మొత్తం అగ్నివర్షమే కురవబోతోందని డైరెక్టర్ జేమ్స్ కెమెరూన్ హింట్ ఇచ్చాడు. ఫస్ట్ పార్ట్ నేల అలానే అడవులు, సెకండ్ పార్ట్ వార్ లైఫ్ని చూపించిన కెమెరూన్ ఇక మూడో పార్ట్ ఫైర్ని చూపించబోతున్నాడు. అంతవరకు బానే ఉంది. కాకపోతే ఈ మూవీలో సూపర్ స్టార్ మహేష్ బాబు పాత్ర కనెక్షన్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కడ హాలీవుడ్ అవతార్, ఎక్కడ టాలీవుడ్ హీరో మహేష్ బాబు? అలాంటిదేమైనా ఉంటే ఈ పాటికే వరల్డ్ వైడ్గా మహేష్ బాబు పేరు వైరల్ అవ్వాలి. కానీ కాలేదు. కాబట్టి ఇదో పిచ్చి రూమర్ అనుకోవాలంటే కానే కాదు. అక్కడే రాజమౌళి దేశముదురు తెలివితేటలు కనిపిస్తున్నాయనే టాక్ పెరిగింది. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ ఆస్కార్ రేస్లో ఉన్నప్పుడు జేమ్స్ కెమెరూన్ స్టీవెన్ స్పిల్బర్గ్తో తను మాట్లాడిన మాటల వీడియోలు బయటకు వచ్చాయి. ఓ రకంగా ఆ వీడియోల్ని బయటకొచ్చేలా చేసిందే రాజమౌళి అని అంటున్నారు. అందులో తప్పేం లేదు. వాళ్ళు నిజంగానే ట్రిపుల్ ఆర్కి ఫిదా అయి మెచ్చుకున్నారు. అలా ఒకరు మెచ్చుకోవటం గొప్పే అయినా ఆ వీడియో బయటకొచ్చేలా చేయటం పబ్లిసిటీ స్ట్రాటజీనే. అచ్చంగా అలానే జేమ్స్ కెమెరూన్తో ఏర్పడ్డ ఫ్రెండ్షిప్ వల్లే SSMB 29 మూవీని తన బ్యానర్లో యూఎస్లో డిస్ట్రిబ్యూట్ చేయించబోతున్నాడు రాజమౌళి. మరి ఆ స్నేహమే పెరిగి పెద్దదైందేమో కానీ తను ఇప్పుడు తీస్తున్న SSMB 29 మూవీలో ఒక పాత్ర పేరుని అవతార్ 3లో వాడేలా చేస్తున్నాడట. అంటే SSMB 29 మూవీలో మహేష్ బాబు పాత్ర పేరు అవతార్ 3లో వినిపించే ఛాన్స్ ఉన్నట్టే. అంత మాత్రాన మహేష్ బాబు అందులో నటించబోతున్నాడని కాదు. కేవలం మహేష్ బాబు పాత్ర పేరు అవతార్ 3లో ఒక పాత్రకు పెట్టడం, దాని గురించి సింగిల్ డైలాగ్ ఉండేలా చేయడంతో అవతార్ 3 కాన్సెప్ట్కి SSMB 29 movie కథకి ఏదో లింక్ క్రియేట్ చేయటమే. అలా చేస్తే SSMB 29 మూవీకి ప్రపంచవ్యాప్తంగా అవతార్ 3 మూవీతో భారీ ప్రమోషన్ దక్కుతుంది. ఇది ఇంకా డిస్కషన్ స్టేజ్లోనే ఉంది. మరి జేమ్స్ కెమెరూన్ ఒప్పుకుంటాడా ఒప్పుకున్నాడా మాత్రం తెలియదు. ఆగస్టు 9న మహేష్ బాబు బర్త్డేకి మాత్రం ఏదో ఒకటి తేల్చి ఆ విషయాన్ని అనౌన్స్ చేస్తారనే టాక్ మాత్రం కిక్కిస్తోంది.